హాయ్, హలో, ఎలా ఉన్నారు? I hope great. అవునండి, గ్రేట్గా ఉండాలి. మన జీవితం అనే ఈ కష్ట ప్రయాణంలో ఇష్టంగా ప్రతిరోజు గడపాలి. పడుకునే ముందు మనము మన డిఎంని డిఎఫ్ని కాకుండా భగవంతుడికి ధ్యానం చేస్తూ 7 చక్ర యాక్టివేట్ చేసుకొని మన లైఫ్లో ప్రతిరోజు ఒక అద్భుతాన్ని చూడగలగాలి. మన ధ్యానంలో భగవంతునికి మనం చాలా దగ్గర అవ్వాలి. మనకి ప్రతిరోజు ఒక కష్టం వస్తూ ఉంటే ఎందుకు ఈ కష్టం వస్తుంది అని అనుకోకండి. దేవుడు మనల్ని చాలా ఇష్టపడుతున్నారని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఓకే, మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు మీ మనసులో వ్యక్తి మీ గురించి ఏం ఆలోచించారు, ఏం ఆలోచిస్తున్నారు, పడుకునే ముందు ఇప్పుడు ఎలా ఉంటుంది మీ ఎనర్జీ అనేది కూడా మనము చూద్దాము. ఓకే, మీరు 3 టైమ్స్ మీ మనసులో వ్యక్తి పేరు తలుచుకోండి, తన రూపాన్ని విజువలైజ్ చేసుకోండి. ముందుగానే తలకిందులుగా వచ్చాడు డిఎం. చాలా ఏడుస్తాడు ఇవాళ, రాత్రి అంతా ఏడుస్తాడు. ఇవాళ మార్నింగ్ నుంచి కూడా డిఎంది ఎనర్జీ చాలా క్రయింగ్ ఎనర్జీ ఉందండి. నిన్న నుంచి, నిన్న నైట్ నుంచి డెవిల్ ఎనర్జీ కూడా చాలా ఉంది. మీకు అంటే అనుకోకుండా కోపం రావడము, కోపం తెప్పించడం అలాంటివి అన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే చెప్తాను కదా, నన్ను ఫాలో చేసే వాళ్ళు మన ఛానల్లో ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు. కాకపోతే ఇవాళ చాలామంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాళ్ళందరికీ హార్ట్లీ welcome అండి. ప్రతి ఛానల్లో సబ్స్క్రైబర్స్ పెరుగుతూ ఉంటే చాలా సంతోషిస్తూ ఉంటారు నిజంగా. కాకపోతే మన ఛానల్లో ఒక్కొక్క సబ్స్క్రైబర్ పెరుగుతూ ఉంటే మీ జ్యోతిక అక్క చాలా బాధపడుతూ ఉంటుంది. ఎందుకు అని అంటే అది మీ బాధలో, ఇప్పుడు నా బాధలో ఇంతమంది ఉన్నారని నేను కౌంట్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇది చాలా లోతుగా ఉన్న బాధలో ఎవరికి చెప్పుకోలేని, ఎవ్వరికి అర్థం కాని ఈ బాధలో ఒక్కొక్క నంబర్ పెరుగుతూ ఉంటే బాధ అనిపిస్తూ ఉంటుంది. ఇవాళ ఎవరైతే 9 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయ్యారో వాళ్ళందరికీ హార్ట్లీ welcome అండి. హృదయపూర్వక మీ ఇంటికి మీరు వచ్చారని అనుకోవచ్చు. ఇక్కడ అందరూ కామెంట్స్ రాయొచ్చు. మీ అక్క మీకు ఎప్పుడు మీకు చేస్తూ హెల్ప్ చేయడానికి రెడీగా ఉంటుంది. మీకు స్పెషల్ మీకు పర్సనల్ రీడింగ్ కూడా కావాలంటే నా నంబరు డిస్క్రిప్షన్లో ఉంది. మీరు ఆ నంబర్కి మీరు కాంటాక్ట్ చేస్తే కనుక నేను మీకు పర్సనల్ హీలింగ్ లేకపోతే టారోస్ రీడింగ్ ఏంటి అనేది నేను చెప్తాను. హార్ట్లీ welcome అండి కొత్త వాళ్ళకి. మీరు కూడా మన ఈ ఛానల్లో ఏంటంటే ఒక సబ్స్క్రైబర్ కాకుండా ఒక ఫ్యామిలీ మెంబర్గా ఎవరైతే ఇప్పుడు ఇవాళ కొత్త 9 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళందరికీ మీ ఇల్లు అనమాట. ఇది మీ బాధలు చెప్పుకోవడానికి ఒక ఇల్లు అనమాట, ఒక గృహము. ఇక్కడ అందరూ బ్రదర్స్ సిస్టర్స్. కాకపోతే ఈ జ్యోతిక అక్కని ఎంత పెద్దవాళ్ళైనా సరే, నాకంటే పెద్దవాళ్ళైనా పర్వాలేదు, నన్ను అక్కననే సంభాషించండి. I feel very happy. And once more thank you very much మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. ఓకే, మీకు ట్విన్ ఫ్లేమ్ గురించి, పూర్వజన్మ బంధం గురించి తెలుసుకోవాలని అనుకుంటే కనుక నా పాత వీడియోలో మీరు చూడండి, మీకు ఈజీగా అర్థమైపోతుంది. ప్రతి పున్నంకి అమావాస్యకి నేను డిఎండిఎఫ్ ఎనర్జీ ఎలా ఉంటుంది, ఎలా హీలింగ్ చేసుకోవాలి, ఎలా మీరు మిమ్మల్ని కాపాడుకోవాలనేది నేను స్పెషల్ ఒక వీడియోస్ పెట్టడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే ఇది కొత్త వాళ్ళకి చెప్తున్నాను, పాత వాళ్ళందరికీ తెలుసు కాబట్టి. ఓకే, ఇవాళ రీడింగ్కి వెళ్దాము. మేషం, వృషభం, మిథునం, కర్కటం, సింహం, కన్యతుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. అవునండి, ఇది అన్ని రాశులలో 12 రాశుల వాళ్ళకి కరెక్ట్గా రెజిగ్నేట్ అవుతుందని చెప్పను. ఎందుకంటే ఇది ఒక్కొక్క రాశి వాళ్ళకి, అంటే ఇప్పుడు ఒక రాశి వాళ్ళకి ఒక 20%, ఇంకొక రాశి వాళ్ళకి ఒక 30%, 40%, 50% అంతే. ఎందుకంటే ఇది మీ పేరుతో తీసింది కాదు కదా, జనరల్ రీడింగ్ కాబట్టి ఇది మీకు కొంతవరకే రెజిగ్నేట్ అవుతుంది. Try to understand. ఇవాళ కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు మీరు మళ్ళీ మళ్ళీ చూస్తూ ఉంటే మీకు అర్థమైపోతుంది. ఇది ఫస్ట్ మన కార్డు వచ్చేసి మనకి the hand man వచ్చారు. డిఎం ఎవరైతే ఉన్నారో మీ మనసులో వ్యక్తి, మీరు మిమ్మల్ని వదిలించుకోవడానికి మీరు ఏ క్షణంన మీరు కూడా అనుకుంటూ ఉంటారు కదా, డిఎఫ్ఐ కూడా అనుకుంటారు. ఎప్పుడు ఒకరికొకరికి గుర్తొచ్చినప్పుడు తట్టుకోలేనంత ఇంత భయంకరమైన ఏడుపు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే, ఎక్కడ తగిలారా బాబు, ఏ టైంలో మనం మొహం చూసుకున్నాము, ఏ టైంలో చూడాల్సి వచ్చింది, ఆ దరిద్రమైన టైం అని అనుకుంటాం. కాకపోతే I'm very sorry to say, అది బ్లెస్సింగ్ టైం. అందరూ పుడతారు చస్తారు, పుడతారు చస్తారు. కానీ మనము పుట్టాము ఎందుకంటే మనము మోక్ష మార్గాన్ని అనేది ఉంటుంది మన జీవితానికి, రైట్? ఓకే, ఇవాళ డిఎం మార్నింగ్ నుంచి, నిన్న నైట్ నుంచి ఇదే ఎనర్జీలో ఉన్నాడు. మిమ్మల్ని బుర్రలోంచి వదిలించుకోవాలని ఎంత ప్రయత్నించినా కానీ, ఎంత ప్రయత్నం చేస్తుంటే అంత మీరు గుర్తొస్తున్నారు. ఆ గుర్తొచ్చినప్పుడల్లా తెలియకుండానే డిఎం డిఎఫ్కి ఒకసారి కళ్ళ నీళ్ళు స్టార్ట్ అయినాయి అంటే ఎక్కడ నయాగరా వాటర్ ఫాల్స్ కూడా ఆగిపోతాయేమో ఏదన్నా సందర్భంలో, కానీ వీళ్ళకి కళ్ళ నీళ్ళు ఆగవు. నిజంగా ఎట్లా ఏడుస్తారంటే ఇంకంతే, ఇంకా ఎవరు ఆపినా ఎవరు వచ్చినా దేవుడు వచ్చి ఎదురుగా నిలబడ్డా కానీ కళ్ళు ఆపు ఆపు అన్నా కానీ ఆపరు, కళ్ళ నీళ్ళు పడుతూనే ఉంటాయి. అట్లా దారలుగా పడి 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 కింద సముద్రం కూడా మునిగిపోతుంది, అట్లుంటుంది. కానీ కాకపోతే డిఎంది ఎనర్జీ అనేది బాగా లోతుగా అన్ని పరిస్థితుల వల్ల కట్టేయబడి ఉంది ఎనర్జీ. ఇది మీది పూర్వజన్మ బంధం. నేను చెప్పాను కదా, ట్విన్ ఫ్లేమ్ జర్నీ అంటేనే పూర్వజన్మ అనుబంధము. మిమ్మల్ని విడదీసేదైతే భగవంతుడి తరం కూడా కాదు, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే ఆల్రెడీ మీకు పైన స్వర్గంలో పెళ్లి చేసి పంపించేస్తారు. అది మనము పాత వీడియోలు చూడండి, కొత్త వాళ్ళైతే క్లియర్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటాయి అనమాట. మీకు డెవిల్ ఎనర్జీ ఉందండి. పున్నమి నైట్స్లో ఇంకా 2 రోజులు అట్లా ఉంటుంది ఈ ఎనర్జీ. మీ మీదకి అకారణంగా కొట్లాటలు రావడం కానివ్వండి, దెబ్బలు తగలడం కానివ్వండి, అలాంటివన్నీ అవుతూ ఉంటాయి. అది మీరు మీ ఇన్నర్ వర్క్ చేసుకోండి, భగవంతుడికి ధ్యానం బాగా చేయండి. హనుమాన్ చాలీసా వచ్చిన వాళ్ళు ఎప్పుడు వీలైతే అప్పుడు హనుమాన్ చాలీసా చేయండి. పున్నం రోజులలో ట్విన్ ఫ్లేమ్స్లో ఉన్న వాళ్ళు మాంసం తినకండి, తినకుండా భగవంతుడికి దగ్గర ఉండండి. హనుమాన్ చాలీసా మంచిగా పొద్దున సాయంత్రం చదవండి. వీలైతే బ్రహ్మముహూర్తంలో లేచి హనుమాన్ చాలీసా ఒక 5 టైమ్స్ చదవండి. ఇంతకంటే బాగా మీకు ఏ వీడియోలో ఏ అక్కలు చెప్పరు. మీరు 10 10 1000 1000 టారోస్ రీడింగ్లు చూసి మీ బుర్ర పాడు చేసుకోకండి. ఆ బుర్ర పాడు చేసుకునే టైంలో భగవంతుడికి దగ్గర అవ్వండి. మీ జర్నీలో మీరు నంబర్ 1 అవ్వడానికి పర్ఫెక్ట్గా ఉంటారు. Okay, knight of wands the temperor ఇచ్చింది, the emperor, sorry the emperor ఇచ్చింది. ఈ అనే ఇతను ఇప్పుడు మీ డిఎం మీతోని కలవాలి అని అనుకున్నప్పుడు పెద్దవాళ్ళు ఎవరో ఆపుతున్నారు. ఆల్రెడీ ఆపారు, యుద్ధం అయింది, భయంకరమైన మాటలైనాయి, అన్నీ అయిపోయినాయి. సరే నువ్వు తనకు ఎంతవరకు పాఠాలు అవుతావో ఆలోచించుకొని అన్నప్పుడు మీ గురించి చేసిన మంచి చెడులన్నీ ఆలోచించుకోవడం మొదలుపెట్టారు మీ వ్యక్తి. కానీ దాంట్లో నెగ్గింది మీరే, డిఎఫ్. మళ్ళీ ప్రేమ మొదటికొచ్చింది. అతనికి మీ మీద ఎంత వదిలించుకోవాలనుకున్న ఫస్ట్ కార్డ్ చూడండి, వదిలించుకోవాలని. ఇవన్నీ జరిగినాయా సినిమా స్టోరీలాగా? మిమ్మల్ని వదిలించుకోవాలని 12 12 చేసిండు, రాత్రంతా ఏడ్చిండు, అన్ని బాధలలో పడ్డాడు, వదిలించుకోవాలని వాళ్ళ వాళ్ళతో ఉన్నాడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళతో పెద్దవాళ్ళతో ఫైటింగ్ చేసిండు, పెద్దవాళ్ళతో ఫైటింగ్ చేసిండు. మళ్ళీ లాస్ట్కి మీరే మీ మంచి పనులు అనేది అక్కడ అద్భుతంగా స్టార్స్ లాగా కనబడుతుంటే ఎక్కడ లేని ప్రపంచమంతా అబద్ధము, నేను కోరుకున్న నా డిఎఫ్ఏ కరెక్ట్, ఆమెనే నాకు కరెక్ట్ అనేది ఉంది అనేసి ఉందన్నమాట. అతని మనసులో 100% మీ మీద పాజిటివ్ అనే ఉంది. Need not to worry. ఇది ఈ రాశి వాళ్ళకి వస్తుంది అని నేను చెప్పను. ఒకవేళ చెప్తానండి, ఒక ఇది మోస్ట్ ప్రాబ్లీ వచ్చేసి వృశ్చిక రాశి వాళ్ళు ప్రాబ్లంలో ఉన్నారు, ఈ స్థితిలో ఉన్నారు. DM, not DF, DM. DF అయినా డిఎం అయినా మగవాళ్ళలో ఉండొచ్చు, ఆడవాళ్ళలో ఉండొచ్చు, ఆడవాళ్ళు ఆడవాళ్ళు అండ్ ట్రాన్స్జెండర్స్ కూడా ఉండొచ్చు. మీకు కన్ఫ్యూజ్ అవ్వద్దు, పాత వీడియోలు చూడండి కొత్త వాళ్ళు అయితే, ఓకేనా? ఇది వచ్చేసి ఫోర్త్ది కర్కటం రాశి వాళ్ళేమో వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు ఆపేశారు. తులారాశి వాళ్ళైతే పర్ఫెక్ట్గా మీ మీద ప్రేమతోని రీయూనియన్ అనేది ఉందండి. మీకు రీయూనియన్ ఈ 7 డేస్లో మనకు కంపల్సరీ ఉంటుంది. 7th month లోపల అయితే రీయూనియన్ అనేది ఉండి మీ మీద ప్రేమతోని మీకు గిఫ్ట్ కంపల్సరీ మీ డిఎం మీకు ఇస్తారు, ఓకేనా? చాలా చాలా పాజిటివ్గా వచ్చింది. I feel very happy. నేను ప్రశాంతంగా నిద్రపోతాను నిజంగా, ఎందుకంటే డిఎం చాలా రాత్రంతా ఏడుస్తాడు కాబట్టి. రియల్లీ నాలాగా హ్యాపీగా ప్రశాంతంగా పడుకోవాలనుకుంటే ఇన్నర్ వర్క్ చేయండి, ఓకేనా? ఇన్నర్ వర్క్ కావాల్సినవి అన్నీ మీకు చెప్పడానికి మీ జ్యోతికక్క ఎప్పుడూ అవైలబుల్ ఉంటుంది, ఓకే? సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Thank you. ఓం నమః శివాయ.